తెలంగాణలో పార్టీ పెట్టింది వైఎస్ఆర్టీపీ అని. అది కాస్త కనీసం ఒక్క ఎన్నికలు కూడా ఫేస్ చేయకుండానే తీసుకెళ్ళేసి కాంగ్రెస్లో కలిపేసింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ అయింది. అన్ననే వెంటాడుతోంది, వేటాడుతోంది. అంతకుముందు అన్నని గద్దె దించడానికి పనిచేసింది. ఇప్పుడు అన్న మీదన తెలుగుదేశం ఎప్పుడన్నా దాడి చేయాలనుకున్నప్పుడల్లా తను వస్తుంది. అబ్బాయి నన్ను అట్లాంటి దాన్ని కాదు, రాజశేఖర రెడ్డి బిడ్డనే అంటది. ఆ రాజశేఖర రెడ్డి అన్నా చెల్లెళ్ళు గొడవ పడాలని కాకుండా ఎవరి ఆస్తులు వాళ్ళకి పంచితే అన్న సంపాదించిన ఆస్తిలో కూడా నాకు వాటా కావాలంటుంది, అది నా హక్కు అంటుంది. అదేమంటే నన్ను వాడుకున్నారు అంటది. అసలు పాదయాత్ర భారతీ చేస్తానంటే వద్దు నేను వెళ్తానని చెప్పింది అన్నటువంటిది అప్పుడు చెప్పినటువంటి మాట. ఏది నిజం అన్నది ఎవరికీ తెలియదు. పక్కన పెడితే అటు పుట్టింటికి సమస్య, ఇటు అత్తారింటికి ఏమైనా ఉపయోగపడుతుంది, అత్తారోళ్ళు వాళ్ళ.